Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ యొక్క పథకాల ద్వారా ఒకేసారి మహిళలకు మనకు డబ్బులతో పాటుగా వస్తువులను కూడా పంపిణీ అయితే చేయబోతున్నారనమాట. ఇప్పటికే దీనిపైన ప్రభుత్వం పూర్తిస్థాయి కసరత్తులు అయితే చేసింది. మరి ఈ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క రెండింటి ద్వారా కూడా మనకు మేలు అయితే చేయబోతుంది అనమాట. ఒక ఒక పథకం ద్వారా పైసలు ఇవ్వడం జరుగుతుంది, ఇంకో పథకం ద్వారా మనకు ఈ యొక్క వస్తువులను అయితే మీకు పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మహిళా సంక్షేమానికి తెలంగాణ ప్రభుత్వం అనేక విధాలుగా కూడా ప్రయత్నం చేస్తూ అనేక విధాలుగా కూడా మహిళలకు మరింత మేలు చేస్తూ తెలంగాణ ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మరింత మేలు చేసే విధంగా మరొక అప్డేట్ని అయితే తీసుకొస్తూ ప్రభుత్వం మీకు ఇక్కడ అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పథకాల ద్వారా మహిళలు లబ్ధి పొందాలంటే మహిళలు చేయాల్సినటువంటి పనులేంటి, మరి ఈ యొక్క పథకాలకు ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తోంది, మహిళలకు ఏ విధంగా మనకు అప్డేట్ అయితే ఇవ్వబోతుందనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో, ఇంట్రెస్టింగ్ వీడియో కూడా ఇది. ఎందుకంటే మహిళలకు ఈ యొక్క పైసలు వస్తే ఈ యొక్క వస్తువులు కూడా పంపిణీ చేస్తారు కాబట్టి మహిళలకు చాలా ఉపయోగపడేటువంటి పథకం కాబట్టి తప్పకుండా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకం ద్వారా పైసలు వస్తాయి, మరి మహిళలు ఏం చేయాలి, ఏ జిల్లాల మహిళలకు ముందుగా ఇస్తారు, ఏ బ్యాంక్ ఖాతాలు కలిగినటువంటి మహిళలకు ముందుగా ఈ పైసలు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వెంటనే వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. ఇవన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం అయితే అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది ఏంటంటే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ వీడియోను చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేసేయండి. అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని ప్రభుత్వం మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా కొత్తవారు కానీ పాతవారు కానీ వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరిన్ని అప్డేట్స్ నేను తెలియజేయగలుగుతాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్త అయితే తీసుకొచ్చింది మహిళలందరికీ కూడా. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అనేక రకాలుగా మహిళలకు అనేక పథకాలను అయితే అమలు చేయడం జరిగింది. మరి ఇందులో భాగంగానే మరొక రెండు పథకాల ద్వారా కూడా మహిళలకు మేలు చేయాలి, మరొక రెండు పథకాల ద్వారా కూడా మహిళలకు మేలు చేసి వారికి మరింత ఆర్థికంగా చేయూతను అందించాలని చెప్పే ఉద్దేశంతో ప్రభుత్వం ఒక రెండు పథకాలను అయితే ప్రారంభించబోతోందనమాట. మరి ఈ తేదీ నుంచి రెండు పథకాలను ప్రారంభిస్తున్నటువంటి నేపథ్యంలో మొట్టమొదటిగా మనకు ఈ యొక్క వస్తువులను అయితే పంపిణీ చేయబోతున్నారు మహిళలకు. మరి ఈ వస్తువులు తీసుకున్న తర్వాత మరి పైసలు కూడా వేయబోతున్నారు అనమాట. అది ఎప్పుడు ఏంటనేది ఇప్పుడు మనం అయితే చూద్దాం. ముఖ్యంగా బతుకమ్మ పండుగ సందర్భంగా తెలంగాణ మహిళలకు అందాల్సినటువంటి చీరల బహుమతి మనకు ఆలస్యమైనటువంటి సంగతి తెలిసిందంటే గతంలో గత ప్రభుత్వం ఇచ్చిన మాదిరిగానే ఈ బతుకమ్మ పండుగ కూడా అంటే దసరాకే ప్రభుత్వం ఏం చేసిందంటే చీరల పంపిణీ చేస్తామని చెప్పింది. మరి ఎన్నికల హడావిడి ఇవన్నీ కూడా రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి యొక్క చీరల పంపిణీ అనేది ప్రభుత్వం అయితే చేయలేకపోయిందనమాట. మరి ప్రభుత్వం ఈ చీరల పంపిణీని మళ్ళీ కూడా ప్రారంభించి మహిళలకు నాణ్యమైనటువంటి చీరను అంటే ఒక్కొక్క మహిళకు కూడా మనకు ఎనిమిది వందల రూపాయల విలువ చేసేటువంటి చీర అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం గతంలోనే చెప్పింది. ఈ నేపథ్యంలోనే తాజాగా చీరల పంపిణీకి తెలంగాణ ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. చీరల కోసం ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణ మహిళా స్వయం సహాయక బృందాల సుదీర్ఘ నిరీక్షణకు ఎట్టకేలకు మనకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి చీరల పంపిణీ కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి కూడా ప్రారంభించాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే యోచిస్తుంది. ఈ నేపథ్యంలోనే మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకుని నవంబర్ పంతొమ్మిదవ తేదీన అంటే వచ్చే నెల పంతొమ్మిదవ తారీఖున ఈ యొక్క చీరల పంపిణీ కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభించబోతున్నట్లు కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఈ చీరల పంపిణీ కార్యక్రమాన్ని తెలంగాణ ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి అనే పేరుతో నిర్వహించడానికి మనకి ఇక్కడ సన్నాహాలు అయితే చేస్తుందనమాట. రాష్ట్రంలో అత్యంత ముఖ్యమైనటువంటి బతుకమ్మ పండుగ సందర్భంగా మహిళా సంఘాలకు ఈ చీరలను అందించాలని ప్రభుత్వం మొదటగా నిర్ణయించడం జరిగింది. కానీ మనకు నిర్ణీత సమయానికి చీరల తయారీ పూర్తి కాకపోవడంతో పంపిణీ వాయిదా వేసింది. అలాగే స్థానిక ఎన్నికలు రావడం, ఆ హడావుడిలో ప్రభుత్వం ఉండడం, దీనివల్ల ఏంటంటే మనకి చీరల పంపిణీ అనేది వాయిదా పడింది. తర్వాత కూడా మనకు వేద్దాం అంటే ఈ చీరల పంపిణీ చేద్దాం అనుకున్నా కానీ మళ్ళీ కూడా వాయిదా వేస్తూ వచ్చింది. మళ్ళీ ఖచ్చితమైనటువంటి తేదీని కూడా ప్రభుత్వం అయితే ప్రకటించలేకపోయిందంటే పలానా తేదీని చీరలను పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం క్లారిటీగా మహిళలకు చెప్పలేకపోయిందనమాట. ప్రస్తుతం మనకు సిరిసిల్ల, కరీంనగర్, వరంగల్ జిల్లాల్లో చీరల తయారీ చివరి దశకైతే చేరుకుందనమాట. నాణ్యత విషయంలో ఎలాంటి ఆరోపణలు రాకుండా ఉండేందుకు ప్రతి చీరను కూడా కఠినమైన తరివి తనిఖీ తర్వాతే పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు నిర్దేశించడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మంది సహాయ సహాయక సంఘాల బృందాలు అయితే ఉన్నాయన్నమాట. అంటే డ్వాక్రా సంఘాలు అయితే ఉన్నాయి. వీటిలో దాదాపు లక్ష తొంభై నాలుగు వేల మంది మహిళా సభ్యులు ఉన్నట్లు, అంటే ఈ యొక్క పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది సంఘాల్లో లక్షా తొంభై నాలుగు వేల మంది అక్కచెల్లెమ్మలు సభ్యులుగా ఉన్నారని, ప్రతి సభ్యురాలికి రెండు చీరల చొప్పున పంపిణీ చేయనున్నట్లు తెలుస్తుంది. అయితే ఒక చీర ముందుగా ఇస్తాము, రెండో చీర తర్వాత ఇస్తామని చెప్పి ప్రభుత్వం గతంలోనే చెప్పింది. కాబట్టి ఫస్ట్ ఈ నవంబర్ పంతొమ్మిదో తారీఖున మొట్టమొదటి చీరనైతే ప్రభుత్వం పంపిణీ అయితే చేయబోతోంది. మరి చీరలను స్థానిక మగ్గాల ద్వారానే చేస్తున్నారు కాబట్టి ఒక్కో చీర విలువ దాదాపు ఎనిమిది వందల రూపాయల వరకు కూడా ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశం అయితే ఇచ్చింది. మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం నవంబర్ పదిహేనో తేదీలోపు అన్ని చీరల తయారీ ప్రక్రియను కూడా పూర్తి చేసి అనంతరం వాటిని గోడాములకు తరలించి ఆ తర్వాత నాలుగు రోజుల్లో అంటే నవంబర్ పంతొమ్మిదో తారీఖు నుంచి కూడా ఈ యొక్క బతుకమ్మ చీరల పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక పండుగ సమయంలో మనకు ప్రభుత్వానికి ఈ చీరల పంపిణీ చేయడానికి వీలు కాలేదు. ఇప్పుడు అటువంటి ఇబ్బంది ఏది లేదు కాబట్టి ఖచ్చితంగా ఈ బతుకమ్మ చీరలను ఇప్పుడైనా పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఒక్కొక్క డ్వాక్రా సంఘంలో ఉన్నటువంటి మహిళకు కూడా రెండు చీరలు అయితే ఇవ్వాలి. కానీ మొట్టమొదటిగా మొదటి చీర అయితే ఇస్తారు, తర్వాత మళ్ళీ కూడా రెండో చీరను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. మొట్టమొదటిగా ఈ యొక్క ఎనిమిది వందల రూపాయల పథకం అనేది మీకైతే రాబోతుంది. ఇక రెండో చూసుకుంటే మహిళలందరికీ కూడా అత్యంత అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం ప్రకటించినటువంటి మరొక పథకం రెండు వేల ఐదు వందల రూపాయలు. అంటే మహాలక్ష్మి అనే పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా ఈ రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున వారికి పైసలు అయితే ఇచ్చి వారికి మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి ప్రభుత్వం కీలక ఏర్పాట్లు అయితే చేసింది. అంటే కీలక ప్రకటన అయితే చేసి దాని ప్రకారం ఇక్కడ రెండు వేల ఐదు వందల రూపాయలను ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా పూర్తి చేసి వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలనైతే ఇవ్వబోతోంది. మరి దీనికి సంబంధించినటువంటి దరఖాస్తుల ప్రక్రియ కూడా త్వరలోనే జరుగుతుందండి, నవంబర్ నెలలోనే. మరి నవంబర్ నెలలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఏ విధంగా మనకు చీరల పంపిణీ ఉంటుందో అదేవిధంగా ఇక్కడ మనకు వీరికి కూడా రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని కూడా ప్రారంభించి వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనిపైన కూడా మనకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. ప్రభుత్వం కసరత్తులు కూడా మొదలుపెట్టింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ration card, Aadhaar card, bank account కలిగి ఉండాలి. దాంతోపాటుగా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు రెడీగా ఉంటే మీకు అందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం నుంచి మరిన్ని అప్డేట్స్ మీకు రావడం అయితే జరుగుతాయన్నమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మీకు ఈ విషయాన్ని స్పష్టం చేసి దాని ప్రకారం మీకు ఇక్కడ పైసలు అయితే అందించబోతుంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా. మొట్టమొదటిగా నవంబర్ పంతొమ్మిదో తారీఖున ఎనిమిది వందల రూపాయల విలువ చేసేటువంటి చీరను అయితే పంపిణీ చేస్తారు. తర్వాత మనకి రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించిన దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుతో పాటు బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది కనుక లేకపోతే తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పైసలు అయితే మీకు అందేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఖచ్చితంగా మీకు ఈ యొక్క ఏదైతే మనకు ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ యొక్క పైసలు అనేది మీరు తీసుకోండి. దాని ప్రకారం మీకు యొక్క పైసలు అయితే అందడం జరుగుతుంది. కావాల్సినటువంటి ప్రూఫ్స్ రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి అయితే పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలకు సంబంధించినటువంటి మరింత సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. అలాగే తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి.